ఇవాళ kaleswaramలో అది కుంగిపోయిందని మీరు నేనే చెప్పడం కాదు. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ చాలా స్పష్టంగా చెప్పింది. ఈ దేశంలో ఏదైనా టెక్నికల్ కమిటీ ఉందంటే అవన్నీ కూడా చూసుకుని, ఎస్పెషల్లీ డ్యామ్లు, రిజర్వాయర్ల గురించి, బ్యారేజ్ల గురించి ఇవన్నిటిని కూడా సమగ్రమైనటువంటి అవగాహన ఉన్నటువంటి కమిటీ ఏదైనా ఉందంటే అది నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ.
ఆ కమిషన్లు, కమిటీలు అన్ని కూడా అక్కడ కేంద్రంలో బీజేపీ, ఇక్కడ బీఆర్ఎస్కి యాంటీ ఉంది, ఇక్కడ మీ గవర్నమెంట్ యాంటీ కదా, కాబట్టి ఏమన్నా జరిగి ఉండొచ్చా?
ఇవాళ ఎన్డిఎస్ఏ రిపోర్ట్ ఇచ్చింది. ఎన్డిఎస్ఏ రిపోర్ట్ ఏది చెప్తే దానికి అనుగుణంగా ఇవాళ తెలంగాణ ప్రజాప్రభుత్వం ముందుకెళ్తే తప్ప, ఇవాళ మనమే కూర్చొని మేము ఇవాళ దాన్ని గేట్లు ఓపెన్ చేస్తాం, గేట్లు తీస్తాం, ఇది చేస్తామని మనం కాదు కండి. ఎందుకంటే ఎన్డిఎస్ఏ చెప్పింది అంటే kaleswaramలో దాంట్లో ఇవాళ దానికి ప్లానింగ్ లేదు, డిజైన్ లేదు, మెయింటెనెన్స్ లేదు, కనీసం సాయిల్ టెస్ట్ జరగలేదు. ఇవన్నీ కూడా ప్రామాణికంగా పాటించాలి. ఆనాడు kcr ఇవన్నీ పాటించలేదు. తద్వారా ఇవాళ ఆ రిపోర్ట్ ఏది ఇస్తుందో ఎన్డిఎస్ఏ రిపోర్ట్ ఆధారంగానే దాన్ని జరుగుతుంది తప్ప ఇవాళ మేము సొంతగా డిసిషన్ తీసుకోం కదండి.
ఓకే.
ఎందుకంటే మనం టెక్నికల్ ఎక్స్పర్ట్ కాదు కదా. డ్యామ్ సేఫ్టీ మీద ఎవరు ఎక్స్పర్ట్ ఈ దేశంలో?
అవును.
ఈ దేశంలో స్టాండర్డ్ ఎక్స్పర్ట్ ఉన్నది ఎన్డిఎస్ఏ.
అవును.
ఎన్డిఎస్ఏ రిపోర్ట్ ఆధారంగానే చేస్తుంది అంతే తప్ప ఇవాళ బీఆర్ఎస్ నాయకులు ఏదో అంటే ఇవాళ వాళ్ళ అధికారం కోల్పోయిన తర్వాత ఏదో ఫ్రస్ట్రేషన్లో ఏది పడితే మాట్లాడుతున్నారు.
ఓకే.
వాళ్ళకు తెలుసు ఎక్స్పర్ట్ కమిటీ రిపోర్ట్ ప్రకారమే ఏ ప్రభుత్వాలైనా నడుచుకుంటాయి.